హాయ్ అండి అందరికీ, నేను మీ it's Mee Sandhya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మ్యాంగో సీజన్స్ అయితే ఎండింగ్కి వచ్చాయి కదండి. ఇప్పుడే లాస్ట్ బ్యాచ్ ఆఫ్ పికిల్స్ అయితే ఈరోజు అయితే ప్రిపరేషన్ అయితే చేసాము. మ్యాంగోస్ పెట్టడానికంటే ముందు మ్యాంగో సెలెక్షన్ చాలా ఇంపార్టెన్స్. నేను మ్యాంగో పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసి అయితే ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. ఎలాంటి కాయలు తీసుకోవాలి, ఏ పికిల్కి ఏ ఎలాంటి సైజ్ కాయలు తీసుకోవాలి, జలాలు, రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, చాలా వెరైటీస్ ఉంటాయి కదా. అందులో మంచి క్వాలిటీ సెలెక్ట్ చేసుకొని అయితే పికిల్స్ తీసుకోవాలి. లేదంటే పికిల్స్ పాడయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ ముక్క కూడా తొందరగా మెత్తబడిపోతుంది. ఊర్లలో అయితే మనకి చెట్ల నుండి తెంపుకునే అవకాశం ఉంటుంది, కానీ సిటీలో అయితే అలా ఉండదు కదండి. మార్కెట్ నుండి తెచ్చుకునే అప్పుడే వాటర్ తీసుకెళ్ళి క్లీనింగ్ చేసుకొని ముక్కలు అయితే కొట్టించుకొని తీసుకొస్తాము. రాగానే కొంచెం ఆరబెట్టేసి పికిల్కి అయితే ప్రిపరేషన్ చేసేసుకుంటాము. తేగానే నూనెలో అయితే తాలింపు పెట్టేసి చల్లార్చి పక్కన పెట్టుకున్నాము. నేనైతే అలపావ అయితే ఫస్ట్ ప్రిపరేషన్ అయితే చేశాను. అలపావ కంప్లీట్ చేశాక ఆవ, ఉప్పావ రెండు కూడా ప్రిపరేషన్ అయితే చేశాను. ఇంకొకటి ఈ సంవత్సరం నేను కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నది ఏంటంటే, రెడీగా ఏ వంటలు రా రాని వాళ్ళు కూడా మన ఆవాలు పెట్టుకునే విధంగా రెడీ మిక్స్ అయితే ఆవకాయ రెడీ మిక్స్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. మనకి three hundred two fifty grams ఆవపిండితో కలిపి ఆయిల్తో కలిపి ఉన్న మిక్చర్ని అయితే సేల్ చేయాలనుకుంటున్నాము. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే అయితే వాట్సాప్ చేయండి. జస్ట్ మీకు ఆ క్వాంటిటీకి ముక్కలు ఎన్ని పడతాయో అన్నీ తెచ్చుకొని కలుపుకొని ఆయిల్ కలిపేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే దానికి సంబంధించింది ఉంటుంది, షార్ట్ వీడియో. మీ సపోర్ట్ మాకు తెలియ ఉండాలని కోరుకుంటున్నాను. మనం పికిల్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. Sandhya collections, Sandhya home foods మీ అందరి సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను. రెడీ మిక్స్లో అయితే అల్లపావ మిక్స్ ఉంటుంది, ఆవకాయ మిక్స్ ఉంటుంది, ఉప్పావ మిక్స్ ఉంటుంది. అది కొంతమంది నూలు ఆవకాయ అంటారు కదా. అన్నీ రెడీ మిక్స్ అయితే రెడీగా ఇచ్చేస్తాము. సాల్ట్, ఉప్పు, కారాలతో సహా అన్నీ మిక్స్ అయితే చేసిస్తాము. జస్ట్ ముక్కలు తెచ్చుకొని కలుపుకునేలాగే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.